భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం పాటుపడాల్సినటువంటి ఈ ప్రభుత్వం అందుకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు అమలవుతున్నాయా లేదని పర్యవేక్షించాల్సిన బాధ్యత ఈ మన కార్మిక శాఖ మీద ఉంది. కానీ ఇటు కార్మిక శాఖ అటు ప్రభుత్వం తమ బాధ్యతను విస్మరించి కార్మికుల్ని గాలికి వదిలేసినటువంటి సందర్భం ఉంది. అందుకే మనం డిమాండ్ చేస్తున్నాం, 58 సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికుడికి 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కనీస వేతనాలు లభించక, రోజువారీ కూలి గిట్టక మనం ఇవాళ పొద్దు సమానం పనిచేసినా కూడా సాయంత్రం పై మీద కుండెక్కని స్థితి ఇవాళ ఉంది. ఇవాళ పని దొరికితే తెల్లారి పని దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక ఆందోళనతో మనం ఉన్నటువంటి స్థితి కూడా మనకు తెలుసు. ఉపాధి భద్రతలో అభద్రత భావంలో మనం ఉన్నాం. ఈ ఉపాధి అభద్రత భావాన్ని ఆధారం చేసుకొని ఈ కార్మికుల సంక్షేమం కోసం మరిన్ని మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయినా ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచన చేయట్లేదు. పైగా కార్మికుల కష్ట ఫలితమైనటువంటి ఏదైతే మనం ఈ సంక్షేమ బోర్డుకి జమ చేస్తున్నామో ఆ జమ చేసేటువంటి నిధుల్ని కూడా ప్రభుత్వం వేరే వాటికి ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తొలి రోజుల్లో మన సంక్షేమ బోర్డులో 4,400 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ 4,400 కోట్ల రూపాయలు ఉన్న కాలంలో కరోనా ముమ్మారి మళ్ళీ వెంటాడుతున్నప్పుడు మనం డిమాండ్ చేశాం, ఒక్కొక్క కార్మికుడికి నెలకు 1000 రూపాయలైనా ఇవ్వండి పెన్షన్ అని చెప్పి మనం డిమాండ్ చేసినా కూడా ఇవ్వలేదు. మా నిధుల నుంచే మాకు ఇవ్వండి అని చెప్పి మనం డిమాండ్ చేసినా ఇవ్వలేదు. ఆ టైంలోనే ఆ కాలంలోనే మన నిధులన్నీ కూడా తీసుకెళ్లి వేరే వాటికి ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఇప్పటికి కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ సంక్షేమ బోర్డులో ఉన్నాయో అవి కార్మికుల సంక్షేమం కోసం, వాళ్ళ ప్రయోజనం కోసం వాటిని ఖర్చు చేస్తున్నారా లేదా అనేటువంటిది కూడా లేదు. అంతేకాదు, ఇటీవల కొత్తగా ఒక సవరణ తీసుకొచ్చారు. 50 లక్షల రూపాయలు విలువ చేసే భవనం కడితే మాత్రమే ఇవాళ సెస్ వసూలు చేయాలనేటువంటిది వచ్చింది. అంటే 50 లక్షల రూపాయలకి లోపు ఉండేటువంటి ఏ భవనం నిర్మాణం చేసినా సెస్ వసూలు చేసే స్థితి లేదు. అంటే అది ఎవరికి నష్టకరం? మనకే నష్టకరం. ఇవాళ సెస్ 1.2% మనం వసూలు చేస్తుంది ప్రభుత్వం, దానికి రెట్టింపుగా జమ చేసి ఇవాళ సంక్షేమ బోర్డుకి ఇవాళ నిధుల్ని జమ చేస్తుంది. కానీ సంక్షేమ బోర్డుకి ఈ 50 లక్షలు పెంచడం ద్వారా ప్రభుత్వం తన బాధ్యతల్ని వైదొలగటమే కాదు, కార్మికుల సంక్షేమానికి నష్టం వచ్చే బాధ్యతలు కూడా వ్యవహరిస్తుంది. అంతేకాదు, ఇవాళ ప్రమాద బీమా సౌకర్యాన్ని 10 లక్షలకి ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు? పరిసరాల్లో తగిన రక్షణ లేదు, రక్షణ చర్యలు లేవు. ఒకవేళ అకస్మాత్తుగా ఏమైనా చనిపోయినా, కాలు రెక్కలు ఇరిగినా కూడా, ఇంకా ఇతర విధంగా తీవ్రంగా క్షతగాత్రులైనా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కాంపెన్సేషన్ ఏదైతే ఉందో, వాళ్ళ వైద్య సౌకర్యాలు ఏవైతున్నాయో అవి ఏవి కూడా కల్పించని స్థితి ఇవాళ కొట్టాడుతుంది. అందుకనే ప్రమాద బీమా సౌకర్యాన్ని ప్రతి కార్మికుడికి కల్పించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అది 10 లక్షలు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా సహజ మరణం పొందినటువంటి కార్మికుడికి 5 లక్షల రూపాయలు మరి ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ వాళ్ళ బిఓసి కార్మిక చట్టంలోనే చాలా స్పష్టంగా రాస్తుంది, కార్మికుల అడ్డాల దగ్గర మౌలిక సదుపాయాలు కల్పించాలి, అంటే షెడ్లు నిర్మాణం చేయాలి, మంచి సౌకర్యం కల్పించాలి, ఇంకా అవసరమైతే ప్రాథమిక విద్యా కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా దాంట్లో రాయబడి ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం కానీ కార్మిక సంక్షేమ శాఖ కానీ పట్టించుకునే స్థితిలో లేదు. అందుకనే ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఇవాళ మనం డిమాండ్ చేస్తూ ఇవాళ అధికారులకి మనం మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి వచ్చాం. ఇవాళ మన గోడుని విన్నవించుకోవడానికి వస్తే ఈ కార్మిక శాఖలో పర్మనెంట్ కమిషనర్ కూడా లేడు. అంటే ఎంత సిగ్గుచేటి ప్రభుత్వం ఈ ఏడాది దాటింది, రెండో సంవత్సరంలో ప్రవేశించింది, ఇంతవరకు కూడా కార్మిక శాఖకి పర్మనెంట్ కమిషనర్ లేడు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కార్మికులకి ఇవాళ కొత్తగా పనిలోకి వస్తున్న వాళ్ళకి లేబర్ కార్డులు కూడా ఇవ్వనటువంటి స్థితి ఉంది. ఉన్న లేబర్ కార్డులను కూడా నమోదు చేసే స్థితి లేదా రెన్యువల్ చేసే స్థితి లేదు. ఇవాళ కార్మిక శాఖ అధికారులందరూ కూడా అడ్డాల దగ్గరికి వెళ్ళి అక్కడే మకాం పెట్టి వాళ్ళకి కార్డులు జారీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చట్టం చెప్తుంది. ఈ చట్టాన్ని కూడా వాళ్ళు ఉల్లంఘించి ఆఫీసు గదుల్ని వదలనటువంటి స్థితి, వదిలిపెట్టని స్థితి ఉంది. అందుకనే మనం ఇవాళ మన డిమాండ్లు ఏవైతే మనం డిమాండ్ చేస్తున్నామో ఈ డిమాండ్ల పరిష్కారం కోసం తప్పనిసరిగా ఈ ధర్నాతో ఈ అధికారులకు వినతిపత్రం ఇచ్చినంత మాత్రాన పరిష్కారం కాదు. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ లో డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ అంటుంది. అటు డబుల్ బెడ్రూమ్ లేదు, ఇటు ఇందిరమ్మ ఇల్లు లేదు, ఉన్న ఇల్లు కూడా పీకేసేటువంటి స్థితి ఇవాళ హైదరాబాద్ నగరంలో పట్టణ ప్రాంతాల్లో ఇవాళ ఉంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. పేదవాళ్ళు బతుకుదేరు కోసం వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి పొట్ట చేత పట్టుకొని భాగ్యనగరానికి వచ్చి ఇవాళ ఉపాధి కోసం వెంపర్లాడుతున్న సమయంలో ఏదో మురి కాలువల పక్కన చిన్న గుడిసె చేసుకొని 20,000, 10,000, 15,000 అద్దె కట్టలేక ఉంటే గుడిసెలు వేసుకుని ఉంటే వాటన్నింటిని కూడా కూల్చివేసేటువంటి ఒక పవిత్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంది. అంటే ఎంత దుర్మార్గమో మీరు ఆలోచించండి. ఇవాళ మన పొట్ట కొట్టడమే కాదు, ఇవాళ మన ఆవాస ప్రాంతాలు లేకుండా కూడా, ఇవాళ నిల్వ నీడ లేకుండా కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకనే ఇవాళ మన డిమాండ్, ఇవాళ రేవంత్ రెడ్డి తన జేబుల్లోంచి ఇవ్వట్లేదు, ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అంటే మన కష్టార్జితం నుంచి వివిధ రూపాల్లో ప్రభుత్వ ఖజానాకి జమ చేసిన నిధుల నుంచే మనకు డబుల్ బెడ్రూము లేదా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మనకి కనీస వేతనాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ సంక్షేమ పథకాల్ని అమలు చేయాలి అనేది మన డిమాండ్. ఎందుకు అని అంటే అవి మన నిధులు, మన కష్టార్జితం, మన కష్ట ఫలితం. అందుకని మంది మనకి ఇవ్వని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా చేయాలని చెప్పేసి మనం అనుకున్నాం. ఇప్పటికే దాదాపు 33 జిల్లాల్లో దాదాపు మనం కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు చేశాం, లేబర్ కమిషనర్ల లేబర్ కార్యాలయాల వద్ద ధర్నాలు చేశాం, వినతిపత్రాలు ఇచ్చాం. ఇవాళ ఇక్కడ ఇస్తాం. ఒకవేళ మన సమస్యలు పరిష్కారం కాకపోతే అవసరమైతే వేలాది మంది కార్మికులు హైదరాబాద్ నగరాన్ని చుట్టుముట్టి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసేటువంటి పరిస్థితి కూడా రాబోతుంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. ఒక భవన నిర్మాణ కార్మికులే కాదు, మీకు అండగా IFTU, భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ఉంది. IFTUకి అనేక అనుబంధ సంఘాలు ఉన్నాయి. అనుబంధ సంఘాల కార్మికులందరూ కూడా మీకు అండగా ఉంటారు, మీకు సంఘీభావంగా ఉంటారు, మీ ఆందోళన కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారు, మీ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మీకు తోడుగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను.